హాయ్ హలో అందరికీ నమస్తే. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న సందర్భంలో తెలంగాణలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఇప్పటికే బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఎంపీ అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేశారు. ఈ క్రమంలోనే బీఎస్పీతో బీఆర్ఎస్ పొత్తు కూడా ఖరారైంది. మెజార్టీ ఎంపీ సీట్లు గెలుచుకోవడమే లక్ష్యంగా అన్ని పార్టీలు వ్యూహాలు రచిస్తున్నాయి. ఈ క్రమంలోనే అధికార కాంగ్రెస్ పార్టీ కూడా పదిహేడుకు పదిహేడు ఎంపీ స్థానాలు గెలుచుకొని క్లీన్ స్వీప్ చేయాలనే యోచిస్తున్నట్లు సమాచారం. అయితే ఇప్పటి వరకు ఒక్క ఎంపీ అభ్యర్థి మినహా ఎవ్వరి పేర్లను కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రకటించకపోవడం గమనార్హం. మొన్న జరిగిన కొడంగల్ సభలో మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థిగా చెల్లా వంశీచంద్ రెడ్డి పేరును సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మరో ఆసక్తికర విషయం తెరపైకి వచ్చింది. లోక్సభ ఎన్నికల బరిలో సీఎం రేవంత్ రెడ్డి సోదరులు నిలుస్తున్నారంటూ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా అందరికన్ను మల్కాజ్గిరి పార్లమెంటు స్థానంపై పడింది. ఈ స్థానం నుంచి ఈటల రాజేందర్ను బీజేపీ బరిలో దించుతుండగా కాంగ్రెస్ నుంచి ఎవరు పోటీ చేస్తారన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. అయితే మల్కాజ్గిరి నుంచి సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు ఎనుముల కొండలరెడ్డి పోటీ చేయనున్నారన్న వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే ఆ సీటు కొండలరెడ్డికి ఖరారైందని ఆయనకు శుభాకాంక్షలు కూడా చెప్తూ ఫ్లెక్సీలు, పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరోవైపు మల్కాజ్గిరి టికెట్ను మైనంపల్లి హనుమంతరావు ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన హనుమంతరావు మల్కాజ్గిరి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయగా మల్లారెడ్డిపై ఓడిపోయారు. కాగా ఇప్పుడు ఎంపీగా పోటీ చేసి సత్తా చాటాలని కృషి చేస్తున్నారు. అయితే బీజేపీ నుంచి ఈటల లాంటి బలమైన నేత బరిలోకి దిగుతుండగా రేవంత్ సోదరుని నిలుపుతారా, మైనంపల్లికి ఛాన్స్ ఇస్తారా అన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తిని రేపుతుంది. ఇదిలా ఉంటే రేవంత్ రెడ్డి మరో సోదరుడైన యనుమల తిరుపతి రెడ్డి కూడా లోక్సభ బరిలో దిగుతున్నారన్న వార్తలు అప్పట్లో బాగానే హల్చల్ చేశారు. కొడంగల్లో, పాలమూరు పాలమూరు మహబూబ్నగర్ జిల్లాలో, తర్వాత నారాయణపేటలో తిరుపతి రెడ్డి మహబూబ్ నగర్ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారని ఈ మేరకు దరఖాస్తు కూడా చేసుకున్నట్టు ప్రచారం జరిగింది. టికెట్ కూడా ఖరారు అయిందని ఫ్లెక్సీలు కూడా వెలువడం గమనార్హం. కాగా ఆ వార్తలన్నీ అవాస్తవమని నిరూపిస్తూ మహబూబ్ నగర్ నుంచి ఇప్పటికే చెల్లా వంశీచందర్ రెడ్డి పేరును సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటించిన విషయం తెలిసిందే. దీంతో తిరుపతి రెడ్డికి మరో స్థానం నుంచి టికెట్ ఇస్తారా లేదా మొత్తానికి ఇవ్వకుండా ఉంటారా అన్నది ఇప్పుడు చర్చ నడుస్తుంది. చూస్తూనే ఉండండి Sri Bala Bheema news channel.